హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. నేను ఇక్కడ కొబ్బరి గారెలు కారంవి చేస్తున్నాను. కొబ్బరి నేను నాలుగు చిప్పలు తీసుకున్నాను అనమాట. అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు ట్రిప్లు వేసుకొని గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. సాల్ట్ మీకు తగినట్టు వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఆ స్పూన్తో కొద్దిగా గరం మసాలా గరం మసాలా అండ్ వన్ పెద్ద కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, ఎందుకంటే కొబ్బరి స్వీట్ ఉంటుంది కదా, కారం వేసుకోండి. ధనియాల పొడి మీ ఇష్టం అండి, టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను. నెక్స్ట్ జీరా పొడి కొద్దిగా ఒక టీ స్పూన్ అంతా టీ స్పూన్ అంతా జీరా పొడి, మళ్ళీ జీలకర్ర కొద్దిగా, కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర లేకుండే అందుకే వేసుకోలేదు. నేను ఈ స్పూన్తో శనగపిండి ఒక త్రీ స్పూన్స్ వేసాను. స్పూన్ చూపిస్తున్నాను చూడండి, ఆ స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ వేసాను. అండ్ బియ్యం పిండి కూడా ఒక త్రీ స్పూన్స్ వేసాను అనమాట. కొద్దిగా లైట్గా వాటరు చిలకరించుకుంటూ మనము పిండి మనము వడ చేస్తే కన్సిస్టెంటీ అంటే ఇప్పుడు గారెలు చేస్తాం కదా, పెసర గారెలు అలాంటివి చేస్తాం కదా, అట్లాంటివి వచ్చే కన్సిస్టెన్సీ లాగా మనము మిక్స్ చేసుకొని జస్ట్ అరచేయి మీద ఇట్లా ఒత్తేసుకొని వడ వేసేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. మీడియం టు లో పెట్టుకోండి స్టవ్, లేకపోతే లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, మళ్ళీ తి తినబుద్ధి అవ్వదు అనమాట. చాలా క్రిస్పీ వస్తాయి వడలైతే, అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, అండ్ కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. కొత్తిమీర పుదీనా నా దగ్గర లేదు. అండ్ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా బాగుంది. ఇగో ఇట్లా రావాలి, ఇంకొద్దిగా వేసుకోండి వాటరు. ఇప్పుడు ఇట్లా చేస్తే మనకి ఇట్లా రావాలి. వాటరు చూసుకుంటూ వేసుకోండి, మనకు తెలుస్తుంది కదా మనం గారె ఎట్లా ఇగో అట్లా ఒత్తితే అట్లా రావాలి. పల్సగా ఒత్తుకోండి కొంచెం. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా వేసి చూసాను హీట్ అయిందో లేదో అనేది. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోండి. మీడియం టు లో పెట్టుకోండి స్టవ్ని. మీరు డెఫినెట్లీ ట్రై చేయండి ప్లీజ్. అండ్ ట్రై చేశాక నాకు కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందనేది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇట్లా నేను ఇలా ఒక్కొక్కటి ఇలా వేస్తున్నాను అనమాట.
ఒకటి అట్లా జస్ట్ ఇట్లా ప్రెస్ చేసేసుకుంటే అయిపోతుంది. అసలు ఏమీ అంత ఇబ్బంది ఏమి ఉండదు. ప్రెస్ అయిపోతుంది, వచ్చేస్తుంది. వెంటనే టర్న్ చేయకండి, కొంచెం ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత టర్న్ చేయండి. అవి అవే వేగుతాయి. వెంటనే టర్న్ చేస్తే విరిగిపోతాయి అన్నమాట. చూసి మెల్లిగా చూసి ఒక స్పూన్తో టర్న్ చేయండి ఒక్కొక్కటి. మెల్లిగా ఇట్లా వేసిన తర్వాత ఇదిగోండి వేగుతున్నాయి. ఆయిల్ నేను అది సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానన్నమాట, అది అందుకే అట్లా అవుతుంది ఆయిల్, ఏదో అనుకోవద్దు మీరు, కానీ సూపర్గా ఉంటాయండి. ఇది ఒక్కొక్కటి మెల్లిగా టర్న్ చేసుకోండి ఇట్లా స్పూన్తోని, మనకి తెలిసిపోతుంది అది కొంచెం రెడ్డిష్ అవుతాయి. రెడ్డిష్ అయిన తర్వాత ఇట్లా ఉట్టిగానే తినేసినా బాగుంటుంది, పప్పుచారు అంచులకి తిన్నా సూపర్గా ఉంటుంది, అమేజింగ్ కాంబినేషన్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి please. And thank you for watching. Bye bye.